మీరు చెప్తున్నారు, కూర్చోండి కూర్చోండి కూర్చోండి, ప్లీజ్ కూర్చోండి. మీకు కావలసినటువంటి వెళ్ళండి వెళ్ళండి, కూర్చోండి కూర్చోండి కూర్చోండి, మాట్లాడుతున్నారు, కూర్చోండి. ఓకే. అరే ఒక్కరు మాట్లాడతారా, 10 మంది మాట్లాడతారా? ఏం అది చెప్పిందా ఉండండి. మీరు అడిగారుగా. అరే మీరు మాట్లాడుతున్నారు, మీరు అడిగారు, మంత్రి గారితో చెప్పిస్తాను ఉండండి.
మీ ద్వారా మేము ఈ సభను కోరుకునేది ఒకటే సార్, ఆయన ప్రశ్నకి సమాధానం చెప్పాలి. నెంబర్ 1, ప్రశ్నతో సంబంధం లేకుండా ఒక మతాన్ని దృష్టిలో పెట్టుకొని ఆ మతాన్ని కించపరిచే విధంగా, అవమానించే విధంగా ఆయన సామెతలు, అవి జోక్గా
అరే అరే మాట్లాడుతున్నారు కదా ఆయన. కూర్చోండి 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 కూర్చోండి. అరే కూర్చోండి అయ్యా, కూర్చోండి. మీరు మాట్లాడద్దు, మీరు మాట్లాడకండి. వినవయ్యా, ఏ ఉండవయ్యా. మంత్రి గారు అరే కామ్గా ఉండండి ఒక నిమిషం. మంత్రి గారు
మీరు అధ్యక్ష వినమ్మా, విను, మీరు కూర్చోండి, అది పద్ధతి కాదు కదా. కూర్చోబెట్టండి అధ్యక్ష, చెప్తారు, కూర్చోమని చెప్పండి, కూర్చోమని చెప్పండి.
మీరు వినండి వినండి, దయచేసి వినండి. మీరు కూర్చోండి. మంత్రి వినండి అయ్యా, నా డిస్కస్ చేయకండి, వినండి. ముందు వినండి, మీకు నచ్చకపోతే మళ్ళీ మాట్లాడండి. అయ్యా శ్రీనివాస్ గారు, శ్రీనివాస్ గారు వినండి. మంత్రి గారు వినండి వినండి. అరే నేను చెప్పింది ముందు వినండి అయ్యా, నేను చెప్పి వినండి. ఏయ్ వినవయ్యా, వినవయ్యా ఓ నిమిషం. ఇప్పుడు మీరు అడిగారు, మీ అభ్యంతరం తెలియజేశారు, మంత్రి గారు దానికి చెప్తా అన్నారు. మీకు నచ్చకపోతే మళ్ళీ మాట్లాడండి, ఇబ్బంది ఏం లేదు. కూర్చోండి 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 కూర్చోండి. రాకపోతే మళ్ళీ రండి, వెళ్ళండి. కూర్చో స్వామి, కరెక్టే. ఎవరిని ఎవరు కించపరచకూడదు, ఎవరిని ఎవరు కించపరచకూడదు. దయచేసి అటువంటి కించపరిచేటువంటి వ్యాఖ్యలు కానీ అభ్యంతరకరమైనటువంటి వ్యాఖ్యలు ఉంటే రికార్డుల నుంచి తొలగించండి. దీని మీద మంత్రి గారు వివరణ చెప్తారు, చెప్పండి.
అధ్యక్ష, అధ్యక్ష, సెల్ఫ్ ఫైనాన్స్ స్కీమ్ గురించి వాళ్ళు అడుగుతుంటే అది వాళ్ళ ప్రభుత్వంలోనే వచ్చిందనే విషయాన్ని నేను చెప్పే క్రమంలో భాగంగా తెలుగులో కూడా ఒక సామెత ఉంది అధ్యక్ష. తెలుగులో కూడా ఒక సామెత ఉంది, 100 ఎలుకలు తిన్న పిల్లి కాశీయాత్రకు పోయిందని. అదే సామెతను హిందీలో కూడా సామెత ఉంది అధ్యక్ష. అది అధ్యక్ష, అది వీళ్ళు ఇంటి పొరపాటు తప్పులు చేసి ఇవాళ మాట్లాడుతున్నారు అధ్యక్ష. మాట్లాడుతున్నారు, అది చెప్పే ప్రయత్నం. కాశీయాత్ర అనే మాట, కాశీయాత్ర అనే పదం అన్పార్లమెంటరీ అయితే నేను వెనక్కి తీసుకుంటాను అధ్యక్ష. హజ్ యాత్ర అనే పదం అన్పార్లమెంటరీ అని వాళ్ళు అంటుంటే హజ్ యాత్రను అన్పార్లమెంటరీ పదంగా ప్రతిపక్షం అంటే మాత్రం ఇవాళ ఈ దేశంలో ఉంటున్న 20 కోట్ల మంది ముస్లింలకు క్షమాపణ చెప్పాలి అధ్యక్ష. హజ్ యాత్ర అనేది, హజ్ యాత్ర పవిత్రమైన యాత్ర ఏ రకంగా అన్పార్లమెంటరీ అవుతుందో వాళ్ళు చెప్పాలి అధ్యక్ష.
మంత్రి గారు, మంత్రి గారు,
హజ్ యాత్ర అన్పార్లమెంటరీ ఏ రకంగా అవుతుందో చెప్పాలి అధ్యక్ష.
మంత్రి గారు వినండి. మంత్రి గారు, మీరు హజ్ యాత్ర వినండి, హజ్ యాత్ర
కాబట్టి మీరు నిర్ణయించండి అధ్యక్ష.
వినండి వినండి. హజ్ యాత్ర అన్పార్లమెంటరీ కాదు, కాశీ యాత్ర అన్పార్లమెంటరీ కాదు. కానీ దానికి ముందుండేటటువంటి పదాలు అన్పార్లమెంటరీ కాబట్టి దాన్ని మీరు ఉపసంహరించుకోండి.
అది సామెత అధ్యక్ష, సామెత అధ్యక్ష. పెద్దలు పెట్టిన సామెతలు అధ్యక్ష. మన పెద్దలను గౌరవించుకోవాలి అధ్యక్ష. పెద్దలు ఎంతో అనుభవాన్ని రంగరించి మేళవించి సామెతలు తెచ్చారు అధ్యక్ష.
నో,
వాళ్ళని అగౌరవపరిచినట్టు అవుతుంది అధ్యక్ష.
మీరు ఎవరైనా ఒకళ్ళు మాట్లాడండి స్వామి, అవకాశం ఇస్తే ఒకళ్ళు మాట్లాడండి. మీరు మీరు వినండి వినండి, అప్పిరెడ్డి గారు వినండి. మీరు ఇక్కడ మీరు పోడియం దగ్గరకు వచ్చి
యాత్ర కానీ హజ్ యాత్రలో ఏదైనా అన్పార్లమెంటరీ అనిపిస్తే వాటిని వెనక్కి తీసుకోవచ్చు అధ్యక్ష.
చెప్పారుగా, చెప్పారు కదా, చెప్పారు, వెనక్కి తీసుకుంటానని చెప్పారు.
అధ్యక్ష.
త్రిమూర్తులు గారు, త్రిమూర్తులు గారు, త్రిమూర్తులు గారు
సార్ హజ్ యాత్ర అనేటువంటి పదం వారు వాడినప్పుడు ఏ సందర్భంగా మాట్లాడారు? హజ్ యాత్ర గురించి మాట్లాడితే తప్పు కాదు, కాశీయాత్ర గురించి మాట్లాడినా తప్పు కాదు. కానీ ఆ మాట్లాడినటువంటి పదాల్లో మాత్రం సందర్భం అయితే మాత్రం ఖచ్చితంగా ఆయన ఏం చెప్తున్నారో, 100 తప్పులు 100 హత్యలు చేసినటువంటి వాళ్ళు హజ్ యాత్ర పోయి అంటే హత్యలు చేసినటువంటి ముస్లిం సోదరులు మాత్రం
వినండి వినండి.
మతాలు ఎందుకు సార్ ఇప్పుడు?
ఒక మతాన్ని గురించి మాట్లాడటం లేకపోతే
జరిగిందో గుర్తు చేసే ప్రయత్నం చేస్తున్నా అధ్యక్ష. కుటుంబం కుటుంబం ఆత్మహత్య చేసుకుంది అధ్యక్ష. అవన్నీ వాటిని ఉటంకించారు అధ్యక్ష.
ఆయన చేసిన
వారు చెప్పాల్సినటువంటిది ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి కాలేజీలు.
డిప్యూటీ చైర్మన్ గారు, డిప్యూటీ చైర్మన్ గారు, డిప్యూటీ చైర్మన్ గారు ఏంటంటే డిప్యూటీ చైర్మన్ గారు మాట్లాడుతున్నారు, మాట్లాడమ్మా.
Thank you sir.
Deputy chairman గారు ప్రయారిటీ
ఇందులో క్లారిటీగా, ఇందులో ఒక నిమిషం ఉంటే, ఇందులో క్లారిటీగా ఆయన చెప్పింది ఏంటంటే హజ్ యాత్రకి వాల్యూ పెంచారు అధ్యక్ష, తగ్గించలేదు. ఏమన్నా వినమ్మా, వినవయ్యా బాబు, వినో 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 వినమ్మా, ఏ ఏ వినవయ్యా, విను అధ్యక్ష.
విను
అయితే ఎవరైనా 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 100 తప్పులు చేస్తే హజ్ యాత్రకి వెళ్తే పాపాలన్నీ పోతాయని చెప్పి, అది కూడా మీరు బాధపడితే వెనక్కి ఉపసంహరించుకోండి అని చెప్పారు అధ్యక్ష. చెప్పారు ఉపసంహరించుకున్నట్టుగా అధ్యక్ష.
ప్లీజ్
అదే 100 తప్పులు చేసే వాళ్ళు పాయిచేతం కోసం అక్కడికి వెళ్తారని చెప్పారు. అది కూడా అన్పార్లమెంటరీ అయితే నేను వెనక్కి ఉపసంహరించుకుంటున్నాను చెప్పారు. ఇంకంతకంటే ఏముంది అధ్యక్ష?
ప్లీజ్ ప్లీజ్
ఉపసంహరించుకోవడం అని చెప్పారు.
మేడం గారు మాట్లాడు, మేడం గారు మాట్లాడండి, మేడం గారు
Thank you అధ్యక్ష.
ఆగండి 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 ఆగండి.
మాట్లాడు, మేడం గారు మాట్లాడు.
అధ్యక్ష, ఈ గౌరవప్రదమైన సభలో ఒక కులాన్ని కానీ మతాన్ని కానీ కించపరిచే విధంగా ఎవరు కూడా మాట్లాడకూడదు అధ్యక్ష. అందరికీ కూడా ప్రతి ఒక్క కమ్యూనిటీ కూడా ఒక రెప్యుటేషన్ ఉంటుంది అధ్యక్ష. ఎవరు కూడా గౌరవంగా అందరము మాట్లాడుకోవాలి అంతే తప్ప ఒక ముస్లిం మైనార్టీ మనోభావాలకు దెబ్బతినే విధంగా ఎవరు కూడా మాట్లాడకూడదు అధ్యక్ష. హజ్యాత్ర ఉంటే అధ్యక్ష,
ఉండండి అయ్యా, మాట్లాడలే ఉన్నాయేమో. అరే మీరు ఏం చేస్తారా మీరు అసలు?
అధ్యక్ష, హజ్యాత్ర అంటే అధ్యక్ష.
మీరు ఏంటిది ఇది, సభేనా లేకపోతే ఏంటిది?